కాబట్టి నా భారత భూమిలో ఆడపిల్లకి విలువ నాకు లేదు. ఎందుకంటే నా ఇంట్లో నా తల్లిని ఎలా గౌరవిస్తాను, నా నా చెల్లిని ఎలా గౌరవించాను, నా భార్యను ఎలా గౌరవిస్తాను. నా కూతురు ఇప్పుడు విదేశాల్లో చదువుకుంటుంది. నేను ఆడపిల్లని చెప్పి దాన్ని తొక్కిపెట్టలేదే, కానీ సంప్రదాయం చెప్తాను నేను. నువ్వు కంపల్సరిగా బొట్టు పెట్టుకోవాలి, మన సంప్రదాయం. నువ్వు పొద్దున్న లేవంగానే బొట్టు పెట్టుకోవాలి, మొహం కడుక్కొని బొట్టు పెట్టుకోవాలి, తప్పు నిండా వస్త్రాలు వేసుకోవాలి. నా భార్య ఎలా ఉంటుంది అలా ఉంటుంది. నా భార్య నాకు మాత్రమే కాముకంగా కనపడాలి, పక్కోడికి అది కనపడాల్సింది.
హ్మ్.
నా భార్యను చూసి నాకు మూడు రావాలి, పక్కోడికి మూడు రావద్దు. ఇంతకంటే ఘోరంగా చెప్పేటువంటి అవకాశం నేను ఇవ్వను ఎవరికి కూడా. ఇంతకంటే పచ్చిగా నేను చెప్పలేను నేను. నా కూతురు చూస్తే నా అల్లుడికి మాత్రమే సం సుఖం పడాలని కోరిక కాదు తప్ప పక్కోడికి సుఖపడే కోరిక కలగకూడదు.
అద్భుతం గురుగారు.
అది నాశనం. అది భారతదేశంలో మనకి పవిత్రమైనటువంటి ధర్మానికి వ్యతిరేకం అది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుంటే మంచిది. స్త్రీకి ఇక్కడ పెట్టుకున్నాం మేము, ఇక్కడ అమ్మలుగా నమ్మని పెట్టుకున్నాం మేము. కాబట్టి స్త్రీకి తక్కువ అనేది ఎక్కడ లేదు. నా భార్య ఎలా గౌరవిస్తాను, నా భార్య ఎడ్యుకేటెడ్, నా అక్క ఎడ్యుకేటెడ్, నా కూతురు ఇప్పుడు విదేశాల్లో చదువుకుంటున్న కూతురు. కాబట్టి ఇటువంటి విషయంలో నేనే ఉదాహరణ దానికి తప్పు చేశాను చెప్పేసి అలా తొక్కిపెట్టుంటే ఇలాంటి మీరు మాట్లాడుతున్న మీ భర్తలు మీకు విలువ ఇవ్వకపోతే ఈ మాటలు మీరు మాట్లాడలేరే. తొక్కిపెట్టేస్తే ఈ రోజు నా ముందున్నటువంటి యాంకర్ నాతో మాట్లాడేది కాదే తొక్కి పెడితే. మరి ఎక్కడ సమాజం ఆలోచించండి, ఎంతమంది యాంకర్లు ఉన్నారు, ఎంతమంది హీరోయిన్లు ఉన్నారు, సాయి పల్లవి లాంటి వాళ్ళు కానీ ఇతరత్ర కానీ. అంతెందుకమ్మా, మనకి మొన్న జరిగినటువంటి యుద్ధంలో ఉన్నటువంటి వ్యక్తి ఆడపిల్ల యుద్ధాన్ని చేసిన వ్యక్తి, ఆడ కొద్ది బుర్రబిడ్డ ఆలోచించండి. తప్పుగా మాట్లాడుతున్న వాళ్ళు ఆపరేషన్ సింధూర్కి ప్రధానమంత్రి లాంటి వాళ్ళు ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం అంటే ఆడపిల్లని ఆపరేషన్కి అమ్మాయిని ఇన్ఛార్జిగా పెట్టాడు. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి మీకు?